Smart sound.
ప్రపంచ శాంతి అణ్వస్త్రాలు రద్దు చేయాలి, అణ్వస్త్రాలు రద్దు చేయాలి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. అణ్వస్త్రాలు రద్దు చేయాలి, అణ్వస్త్రాలు రద్దు చేయాలి, అణ్వస్త్రాలు రద్దు చేయాలి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. యుద్ధం వద్దు, యుద్ధం వద్దు. అణ్వస్త్రాలు రద్దు చేయాలి, అణ్వస్త్రాలు రద్దు చేయాలి, అణ్వస్త్రాలు రద్దు చేయాలి.
ప్రపంచ శాంతి కోసం ఈరోజు మేమందరం కలిసి ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి రెండో ప్రపంచ యుద్ధం చివరి నాటి చివరి నాటికి హిరోషిమా నాగసాకిలో జరిగినటువంటి తీవ్రమైనటువంటి ఆ సంఘటన మొత్తం ప్రపంచం యావత్తు కూడా ఎప్పటికీ అన్నటికీ కూడా మర్చిపోలేని దుర్ఘటన అది. మరి దాదాపు రెండు లక్షల మందికి పైగా అక్కడ అసూలు బాసారు. మరి అదే అణ్వాయుధాలను తిరిగి ప్రయోగించడానికి అనేక దేశాలు ముందుకొస్తున్న నేపథ్యంలో మరి ప్రపంచం యావత్తు కూడా దీనివల్ల పూర్తిగా నాశనమయ్యే అవకాశం ఉంది. దీన్ని ప్రపంచం నాశనం అయినట్టయితే మరి మానవ మనుగడ అనేది ఉండదు. కాబట్టి మరి ఎప్పటికైనా కూడా ప్రభుత్వాలు అనేది గుర్తించగలగాలి. వివిధ దేశాల మధ్య శాంతిని నెలకొల్పడానికి, శాంతి సౌభ్రాతృత్వం నెలకొల్పినప్పుడే ప్రపంచంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా సౌఖ్యంగా ఉంటారు. మరి ఈరోజు కొన్ని కొన్ని దేశాలు చేస్తున్నటువంటి వికృత చేష్టల ప్రభావంగా మరి భారతదేశం కూడా మరి ఈ అణ్వస్త్రాల విషయంలో మరి ముందుకు వెళ్తుంది. ఏదేమైనప్పుడు కూడా ప్రపంచ వినాశనానికి దారి చేసేటటువంటి అణ్వస్త్రాలను, అణ్వాయుధాలను ఎప్పటికి కూడా మనం వినియోగించకూడదని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. మరి ప్రపంచంలో శాంతిని నెలకొల్పడానికి ఇది ఒక్కటే మార్గం. ప్రతి దేశం కూడా ఈ విషయంలోని దృష్టిని కేంద్రీకరించాలి. గతంలో జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఆ సంఘటనల్ని మనందరం కూడా గుర్తు తెచ్చుకుని మరి రాబోయే రోజుల్లో రాబోయే ప్రపంచ యుద్ధాలు తిరిగి రాకుండా, ఈ రకమైన వినాశనం జరగకుండా మనందరం కూడా తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పి ఈరోజు మేము ప్రభుత్వాలన్నింటికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఏ దేశమైనా కూడా ప్రతి ఒక్క దేశం కూడా ఈ విషయంలోని శాంతి సౌభ్రాతృత్వం నెలకొల్పడంలో ముందుకు సాగాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మరి ఈరోజు ISCUF నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అనేక సంఘాలన్నీ కూడా ఇందులో భాగస్వాములై మేమందరం కూడా శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం కృషి చేస్తామని మరొక మారు తెలియజేసుకుంటూ నమస్కారం.